పిండిపదార్ధాలు లభించే వనరులు. పిండిపదార్ధాలు లభించే వనరులు. ఇప్పుడు మీకు ఈ బిట్ చాలాసార్లు మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. పిండి పదార్థాలు ఎందులో ఉంటాయి, ఎందులో పిండి పదార్థాలు ఉంటాయి, కిందిది పిండి పదార్థం కాని ఆహారం ఏదైనా అడుగుతాడు. పిండి పదార్థాలు ఎందులో లభిస్తాయంటే చిలకడ దుంప, బంగాళదుంప, ఈ దుంపల్లో పిండి పదార్థం ఉంటుంది. నెక్స్ట్ చెరుకు, చెరుకులో పిండి పదార్థం ఉంటుంది. బొప్పాయి, ఇది ఈ మూడు చాలా ఇంపార్టెంట్. బొప్పాయి, పుచ్చకాయ, మామిడి. ఈ బొప్పాయి, పుచ్చకాయ, మామిడిలో కూడా పిండి పదార్థాలు ఉంటాయి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకుని. ఇవంటే మీకు చూడగానే అర్థమవుతుంది, కానీ అసలు బొప్పాయి, పుచ్చకాయ, మామిడిలో పిండి పదార్థాలు ఎందుకుంటాయి, వీటిలో విటమిన్లు ఉంటాయి అని అనుకుంటారు. కానీ వీటిల్లో కూడా పిండి పదార్థాలు ఉంటాయి. బొప్పాయి, పుచ్చకాయ, మామిడిలో మనకి పిండి పదార్థాలు ఉంటాయి. ఇక్కడ మొక్కజొన్నలు ఉన్నాయి కదండి, మొక్కజొన్నలో కూడా పిండి పదార్థాలు ఉంటాయి. నెక్స్ట్ సజ్జలు, సజ్జల్లో పిండి పదార్థాలు ఉంటాయి. సజ్జలు, బియ్యము, గోధుమ ఈ మూడిట్లో ధాన్యాలు కాబట్టి ధాన్యాల్లో ఉండేది కార్బోహైడ్రేట్స్ అని మీకు అందరికీ అర్థమవుతుంటుంది. ఓకే, ఇది తెలుసుకుంటారు. కానీ ఇది మాత్రమే చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఇది పుచ్చకాయ, మామిడి, బొప్పాయిలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. చిలకడ దుంపలు, బంగాళదుంప, చెరుకు, ఈ గోధుమలు, బియ్యము, సజ్జలు ఇవన్నీ కూడా పిండి పదార్థాలు ఉంటాయి. మొక్కజొన్నలో కూడా పిండి పదార్థాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ కొవ్వులు లభించే వనరులు. కొవ్వులు అనమాట. ఆయిల్స్ ఉంటాయి కదా, ఆయిల్స్ అన్నింటిలో కొవ్వులు ఉంటాయి. ఇది sunflower oil, mustard oil, coconut oil, soybean oil, soybean oil. Soybean ఆయిల్లో కొవ్వులు ఉంటాయి. నెక్స్ట్ నువ్వుల్లో కొవ్వులు ఉంటాయి. నువ్వుల నూనె, నువ్వుల నుంచి నువ్వుల నూనె వస్తుంది కాబట్టి ఇందులో కూడా కొవ్వులు ఉంటాయి. బాదం పప్పు, బాదం నూనె, ఇందులో కూడా కొవ్వులు ఉంటాయి. వేరుశనగ, వేరుశనగ నూనె, ఇందులో కూడా కొవ్వులు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఆహార పదార్థాలు కొన్ని ఉన్నాయి. చేపలు, చేపల్లో కూడా కొవ్వులు ఉంటాయి. చేపలు కూడా కొవ్వులు ఉంటుంది కాబట్టి మాంసంలో కూడా కొవ్వులు ఉంటుంది. గీ, వెన్న, నెయ్యి, దీంట్లో కూడా కొవ్వులు ఉంటుంది. బటర్, వెన్న, ఇందులో కూడా కొవ్వులు ఉంటాయి. మిల్క్లో కూడా కొవ్వులు ఉంటాయి. అండ్ క్రీమ్, క్రీమ్లో కూడా కొవ్వులు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కొవ్వులు ఉన్న పదార్థాలు. అంటే కొవ్వులు అంటే మీన్స్ ఫ్యాట్స్. ఈ ఫ్యాట్స్ ఉన్న ఆహార పదార్థాలు అంటే ఇవన్నీ ఏ బి కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు లభించే ఆహార పదార్థాలు అన్నమాట. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఈ రెండు మీకు గుర్తుపెట్టుకుంటే ఒక బిట్ కంపల్సరీగా వస్తుంది. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ వీడియోస్ కోసం బెల్ అనే సింబల్లోకి ఆలోచించుకోండి. Thank you, thank you one and all.